వేదాలను బ్రహ్మదేవుని దగ్గర నుండి దొంగలించిన సోమకారుణ్ణి వధించి మత్స్య అవతారధారి అయి విష్ణువు వేదాలను బ్రహ్మకు అప్పగించిన శుభతరుణం పురస్కరించుకొని విష్ణువు ప్రీత్యర్థం ఉగాది ఆచరణలోకి వచ్చిందని పురాణాల ప్రతీతి. చైత్రశుక్ల పాడ్యమి నాడు విశాల విశ్వాన్ని బ్రహ్మదేవుడు సృష్టించాడు కనుక హిందూ పురాణాల ప్రకారం బ్రహ్మదేవుడు ఉగాది రోజున విశ్వసృష్టిని ప్రారంభించాడని నమ్ముతారు. బ్రహ్మదేవుడు మానవజాతి సృష్టికి నాంది పలికినందుకు గుర్తుగా ఉగాది జరుపుకుంటున్నారు. ఉగాది ప్రాముఖ్యత. యుగాది అంటే ఒక సంవత్సరం ప్రారంభం, యుగం అంటే కాలం, ఆది అంటే ప్రారంభం. ఉగాది విశ్వాన్ని సృష్టించడానికి బ్రహ్మదేవుడు చేసిన కృషిని సూచిస్తుంది. శీతాకాలంలో కఠినమైన చలి తర్వాత వసంతకాలం ప్రారంభం, తేలికపాటి వాతావరణాన్ని సూచించే పండుగ కూడా దీనిని పరిగణిస్తారు. ఉగాది రోజు తెలుగు సంవత్సరం మొదలవుతుంది కాబట్టి ఇది తెలుగువారి మొదటి పండుగ. ఇదండి ఈరోజు కథ ఉగాది గురించిన చరిత్ర. ఒక్కొక్కరు ఒక్కో విధంగా చేసుకుంటారు. ఎవరిని మనము ఏం తప్పుపట్టలేము. ఎవరి ఆచార వ్యవహారాల ప్రకారం వాళ్ళు ఈ ఉగాది పండుగను చేసుకుంటారు. ఒక్కో ప్రాంతం ఒక్కో విధంగా చేసుకోవడం దీని గొప్పదనం. ఏదేమైనా ఇది మన తెలుగువారిగా మనకు ఒక గొప్ప పండుగ. ఈ పండుగ అందరికీ సుఖ సంతోషాలను అందించాలని కోరుకుంటూ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలతో మీ Chinnu rockbells. ఈ వీడియో ఎలా ఉందో మీ కామెంట్లో తెలియజేయండి. If you like this video, please like, share and subscribe Chinnu rockbells.